ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు హన్మంతు రామ్ జోషి, MBC కుల సంఘాల సంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నా. MBC కులాలంటే, MBC అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కులాలుగా గుర్తించిన MBC కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ MBC అనేది గుర్తింపుకే మా మాట్లాడడం జరుగుతుంది కానీ ఫలాల పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ గుర్తించట్లేదు. MBC తరపు నుంచి ఉన్న ముప్పై రెండు కులాలకి ఇప్పటివరకు ఏ బీసీఏలో ఉన్న ఏ ముప్పై రెండు కులాలు గిట ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ ఫలితానికి గిట నోచుకోలేకపోవడం జరుగుతుంది. కావున బీసీఏలో ఉన్న MBC కులాలని సపరేట్ కేటగిరీగా గుర్తించి బీసీ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఎలా ఇస్తారో MBC సర్టిఫికేట్గా గుర్తించి MBC సర్టిఫికేట్గా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇంకోటి, బీసీఏ ఎంబీసీలకి సపరేట్గా బీసీ రిజర్వేషన్ ఎలాగిస్తున్నారో MBC రిజర్వేషన్ సెవెన్ పర్సెంట్ ఇచ్చి గుర్తింపించాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఇయ్యనట్టయితే MBC ముప్పై రెండు కులాలు ఉద్యమం చేయడానికైనా ఏ పరంగా అయినా సరే ధర్నాలు చేయడానికైనా ముందు ఉండి మీ MBC కులాల కోసం ప్రతినిధుల కోసం కంపల్సరీ కొట్లాడతాం. MBC కార్పొరేషన్ తరపు నుంచి మాకు ఎట్టి పరిస్థితుల్లో సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. MBC సం కులాలు అనేది ప్రతి ఒక్క గుర్తింపు కులాలుగా ఉండాలి. MBC కులాలు ఉన్న చిన్న కులాలకి పేరు పెట్టి హింసించడం జరుగుతుంది. MBC కులాలని కించపరిచేలా రాజకీయ నాయకులు కానీ సమాజం పరంగా కానీ ఎప్పుడు కించపరిచేలా మాట్లాడుతున్నారు. అది సరైనది కాదు. ఏ పొజిషన్లో ఉన్న MBC కులాల గుర్తింపు కులాలు ఖచ్చితంగా MBC అనేది మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుంచి వచ్చిన వ్యక్తుల్లో మొట్టమొదటిసారిగా ఎంబీసీలు మాత్రమే ఉంటున్నారు. కావాలంటే బీసీ కులాల అలాగిట సబ్ కేటగిరీకి చేసి మా గుర్తింపు మాకు ఎంబీసీలకి కనిపించాలని కోరుకుంటూ, ఎందుకంటే MBC మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పడానికి మరి గవర్నమెంట్ దృష్టిలో పోవాలంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి గిట ఎంబీసీలా గుర్తించట్లేదు. కావున ఎఫ్ క్యాస్ట్ ఇన్కమ్తో పాటు గవర్నమెంట్గా గుర్తించి గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలాలను గిట ఎంబీసీలకు మొట్టమొదటిగా అందించాలని కోరుకుంటున్నాం. ఏ MBC పేరు చెప్పడానికి గిట కొంతమంది ఇష్టపడని వ్యక్తులకి MBC మా కులాలు ఇవి ఇంత స్టాండర్డ్గా ఉన్నాయి, మా జనాభా పరంగా కలిగి ఉన్నాయని కోరుకుంటున్నాం. ఎందుకంటే MBC అంటే ముప్పై రెండు శాతం ఉన్న జనాభా MBC కులాలు. ఏ సంచార జాతులకు సంబంధించి మాట్లాడినా, MBC కుల సంఘాలకు మాట్లాడినా, డిఎన్టీకి మాట్లాడినా ఎప్పుడైతే గుర్తింపు కలిగిస్తుందో ప్రభుత్వం MBC అనేది ఖచ్చితంగా గుర్తింపు కులాలుగా ఉండాలని, మళ్ళీ రిజర్వేషన్ కంపల్సరీ ఇవ్వాలి, రిజర్వేషన్ సెవెన్ పర్సెంట్ కంపల్సరీ ఇవ్వాలి, మరి MBC సర్టిఫికేట్ గిట్ట ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే సంఘ నిరుపేదలైనటువంటి ఎంబీసీలోనే ఉన్నారు కాబట్టి దయచేసి ఎంబీసీలో గుర్తించి మొట్టమొదటి ప్రిపరేషన్ ఎంబీసీలకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఎంబీసీలకి డబుల్ బెడ్రూమ్ కానీ తర్వాత గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఖచ్చితంగా రావట్లేదు. ఖచ్చితంగా ఎంబీసీలకి ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్లు ఫస్ట్ ఎంబీసీలకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బీసీఏలో ఉన్న బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ కాస్ట్ కింద ఉన్న ప్రతి ఒక్క కుల సభ్యులలో ఎవ్వరికి ఇప్పటి ఇటు ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ లేకపోతే గవర్నమెంట్ వచ్చే ప్రతి పథకం ఇప్పటి వరకు అందలేదు. ఇప్పటి నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం ఈ ఎంబీసీలకు చెందాలని కోరుకుంటున్నాం. ఈ ఎంబీసీల తరపు నుంచి ఏది రానట్టయితే రానున్న రోజుల్లో MBC తరపు నుంచి పెద్ద ఉద్యమం చేయడానికైనా వెనకాడరు. ఇప్పటి ఇప్పటి నుంచి MBC కులాలు చెప్పుకోవడానికి కాదు, ఉద్యమాలు చేస్తాయి, కావాలనుకుంటే రాస్తారోకలు చేస్తాయి, కావాలనుకుంటే ఏదైనా తెగించడానికి ముందున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎంబీసీలకు గుర్తింపు ఉండాలి. ఎంబీసీలకు గిట గవర్నమెంట్ పరంగా వాటా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.